డోన్ పట్టణంలో జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలను ఘనంగా నిర్వహించారు. డోన్ పట్టణంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఆర్టీఓ క్రాంతి కుమార్ మాట్లాడుతూ గవర్నమెంట్ మరియు ప్రైవేట్ హాస్పిటల్స్ నందు హాస్పిటల్ సిబ్బంది మరియు ప్రజలకు గుడ్ సమరిటన్ చట్టంలో కొన్ని నియమాలను గురించి వివరించారు. గుడ్ సమరిటన్ అనగా రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని ఆ సంఘటనతో సంబంధం లేకపోయినా గాయపడిన వారి నుండి ఎటువంటి ప్రతిఫలము ఆశించకుండా సహాయం చేయు వ్యక్తి రోడ్డు ప్రమాదం గురించి సమాచారము ఫోను ద్వారా పోలీసులకు లేదా అత్యవసర సర్వీసుకు తెలియచేసిన లేదా గాయపడిన వారిని హాస్పిటల్కు తీసుకొని వచ్చిన ఎడల ఆ తీసుకొని వచ్చిన వ్యక్తి గుడ్ సమరిటన్ యొక్క వ్యక్తిగత వివరాలను తెలుపమని పోలీసులు ఒత్తిడి చేయరాదు. ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్లిపోవడానికి అభ్యంతరము పెట్టరాదు. అన్ని ప్రైవేట్ మరియు ప్రభుత్వ ఆసుపత్రులు తమ ప్రవేశ ద్వారం వద్ద ఒక చార్టర్ను ప్రచురించాలి. రోడ్డు ప్రమాదానికి సంబంధించిన అత్యవసర పరిస్థితుల్లో వైద్యుడు స్పందించకపోవడం వలన అటువంటి వైద్యుడు లేదా ఆసుపత్రిపై క్రమశిక్షణ చర్య తీసుకోబడుతుంది. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారి గోల్డెన్ హవర్లో హాస్పిటల్ నందు చేర్పించిన గుడ్ సమరిటన్ కు ప్రోత్సాహక బహుమతి అందించబడుతుంది. గుడ్ సమరిటన్లు ఒకరికంటే ఎక్కువ మంది క్షతగాత్రులను రక్షించినచో ఒక్కో క్షతగాత్రునికి ఐదు వేల చొప్పున ఒక గుడ్ సమరిటన్ కు ఐదు వేలకు మించకుండా ఇవ్వబడును. ఈ కార్యక్రమంలో government hospital superintendent doctor Hanif, doctor Sukumar మరియు డాక్టర్ జార్జ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
పాటుగా ఇది నిన్న ఇచ్చినట్లు ప్రతి ఒక్కరు బైక్ మీద వెళ్ళేటప్పుడు, లాంగ్ జర్నీ చేసేటప్పుడు హెల్మెట్ మాత్రం ఖచ్చితంగా ధరించాలి. సో మనిషికి ప్రాణం కంటే కూడా ఏది కూడా విలువైనది కాదు, సరేనా?
ఈ గోల్డెన్ అవర్.
గోల్డ్ ఫస్ట్ మీరు ఎంత తొందరగా మనం విత్ ఇన్ వన్ అవర్లో అయితే మనం ఏదైనా కానీ కాపాడగలిగే శక్తి ఉంటుంది డాక్టర్లకు కూడా. లేట్ అయిపోతే ఏమవుతుంది, రక్త ప్రసరణ ఎక్కువ పోతుంది, ఆక్సిజన్ లెవెల్ ఇంకా పడిపోతుంది, బీపీ ఇంకా డౌన్ అయిపోతుంది, అన్ని డౌన్ అయిపోతుంది. కాబట్టి విత్ ఇన్ వన్ అవర్లో వస్తే మనం వెంటనే దాని తగ్గట్లు బ్లీడింగ్ ఆపడము, ఆక్సిజన్ పెట్టడము, మరి సిపిఆర్ అంటాము, మీకు తెలిసే ఉంటుంది చాలా. సిపిఆర్ అంటే గుండెల మీద చేస్తుంటారు అట్లాంటివి. సో ఆక్సిజన్ ఇస్తూ సిపిఆర్ చేస్తే అదొక వెంటనే రికవరీ ఛాన్సెస్ ఉంటుంది అక్కడ కాకుండా. కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఏ బే చిన్నపిల్లలైనా పెద్దలైనా విత్ ఇన్ గోల్డెన్ అవర్ అంటారు. ఏ బుక్ లో కూడా మన మెడికల్ బుక్ లో కూడా రాసింది, ఏ చిన్న బేబీ పుట్టిన బేబీ కూడా ఫస్ట్ అవన్నీ గోల్డెన్ అవర్ అండి. ఇప్పుడు పుట్టింటారు వాళ్ళని విత్ ఇన్ గోల్డెన్ అవర్, ఎందుకంటే ఆక్సిజన్ ఇవ్వాలి, వాళ్ళకి కొంచెం గ్లూకోజ్ ఇవ్వాలి అవన్నీ. సో అలాగా విత్ ఇన్ మీరు ఎంత తొందరగా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చగలిగితే సార్ వాళ్ళకి కానీ, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే హాస్పిటల్ డిపార్ట్మెంట్ కానీ, అంతకంటే ముందుగా మీకు ఇంకా బాగా ఉంది అంటే దగ్గరలో ఏదన్నా హాస్పిటల్ ఉంది అంటే తీసుకువెళ్ళడం డైరెక్ట్ గా, లేకపోతే వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయడము. సో కాబట్టి ఎంత తొందరగా తీసుకెళ్ళగలిగితే మనం అంత తొందరగా, లేకపోతే అంత ఎక్కువ శాతం రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Thank you.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఫ్లైఓవర్ మీద కనీసం స్పీడ్.
ఇక్కడ యాక్చువల్ గా ఏదైనా రోడ్డు యాక్సిడెంట్ జరిగినప్పుడు సకాలంలో వాళ్ళకి వైద్యం అందక చాలా మంది చనిపోతున్నారు. చనిపోవడంలో ఎక్కువ కారణం ఇదే, సకాలంలో వైద్యం ఆ, అందటం లేదు. సో యాక్సిడెంట్ అయిన ఒక గంట లోపు మనం వాళ్ళని హాస్పిటల్కి తీసుకురాగలిగితే చాలా వరకు వాళ్ళ ప్రాణాన్ని మనం కాపాడుతాం. సో ఈ పని అందరికి తెలుసు, కానీ ఎవరు చేయట్లేదు. ఎందుకంటే చట్టము మరి మనం ఎందుకు ఇరుక్కోవాలి, కేసు అవుతుందేమో, మనల్ని కోర్టులకు పిలుస్తారు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ ఇబ్బంది అవుతుంది అని చాలా మంది అనుకుంటుంటారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గుడ్ సమారిటన్ అని ఒక చట్టము, అందులో కొన్ని మార్పులు చేస్తూ ఏం చేసిందంటే, మీరు ఎప్పుడైనా ఏదన్నా యాక్సిడెంట్ అయినప్పుడు దీంట్లో కొన్ని మార్పులు తెచ్చింది. దీని పేరు ఏంటంటే గుడ్ సమారిటన్, అంటే మంచి ఒక వ్యక్తి అనమాట. రోడ్డు పైన ఈ ప్రేక్షకులు చూస్తుంటారు కదా యాక్సిడెంట్ చేసి, ఇందులో ఒక మంచి వ్యక్తి ఏం చేస్తారంటే ఈయన జరిగిన విషయాన్ని వెంటనే పోలీసులకు కానీ అంబులెన్స్ కానీ హాస్పిటల్ కానీ ఇన్ఫార్మ్ చేయడం, లేదంటే ఆయన్ని తీసుకెళ్లి హాస్పిటల్ చేర్పించడం, ఇలాంటి ఇలా తీసుకువచ్చిన వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా కొన్ని చట్టాలు చేశాయి. అంటే పోలీస్ స్టేషన్లో మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు ఎవరు ఏంటి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఎవిడెన్స్కి పిలవాల్సిన ప్రాబ్లం కూడా ఉండదు. మీ అంతటి మీరు నేను ఓకే సార్, నేను ఏం జరిగింది సంఘటన.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.